మీ పైని నాయకులుగా ఉన్నవారు లెక్క అప్పచెప్పవలసిన వారి వలె మీ ఆత్మలను కాయుచున్నారు. సంఘములో పైన నాయకులుగా ఉంటారు కదా పాస్టర్లు, వాళ్ళు ఏం కాయాలి? శరీరాలను కాయాలనా? వారు మీ ఆత్మలను కాయాలి, మీ ఆత్మలను కాపు కాయాలి, మీ ఆత్మలను నడిపిస్తూ ఉండాలి యేసు వైపు, ఆయన పాదముల వైపు. మీ హృదయాలు, మీ ఆత్మలు, మీ మనస్సులు ఎటెళ్తున్నాయి? యేసు వైపు వెళ్తున్నాయా? లోకం వైపు వెళ్తున్నాయా? మంది వైపు వెళ్తున్నాయా? అది చూసుకునే బాధ్యత మాది. లెక్క అప్ప చెప్పాలి. విధేయత కలిగి మీరు వినే బాధ్యత మీది. అదే ఇక్కడ ప్రభు చెప్తున్నాడు. ఆత్మలను కాయుచున్నారు, కానీ నేడు దేవుని సేవకులు ఏం కాస్తున్నారు? ఆత్మలు కాదు, మీ బిజినెస్ని, మీ ఉద్యోగాల్ని, మీ వ్యాపారాల్ని, మీ ఆస్తులను, మీ సంపదలను, మీ శరీరాలను కాస్తున్నారు. ఎందుకు? కక్కుర్తి కోసం, డబ్బు కోసం. మీరు బాగా బిజినెస్ చేసి బాగా సంపాదిస్తే ఏమైనా ఎక్కువ ఇస్తారేమో పాస్టర్లకని. ఎంత చీప్ క్వాలిటీ అయిపోయింది చూడండి దేవుని యొక్క సంఘం. నేడు సంఘాలు అలాగున్నాయి. అలా కాదు, మీ ఆత్మలను కాయడానికి దేవుడు పెట్టాడు పాస్టర్ని. మీ మనస్సులు, మీ హృదయాలు దేవుని వైపు ఉన్నాయా, లేదా మోసపోతున్నారా? మనుషులు నమ్ముతున్నారా? లోకం వైపు తిప్పుకుంటున్నారా? సాతాను నమ్ముతున్నారా? మాయలో పడిపోయారా? మీ హృదయ స్థితి, మీ మనస్సు ఏ విధంగా ఉంది? దేవుని మాటకు అప్పగించుకున్నారా? ఇది చూసే బాధ్యత మాది. మీ పని ఏమిటంటే దేవుని మాటకు లోబడటము మీ పని. వారు దుఃఖముతో ఆ పని చేసిన ఎడల మీకు నిష్ప్రయోజనము గనుక దుఃఖముతో కాక ఆనందముతో చేయనట్లు వారి మాట విని వారికి లోబడి యుండుడి. ఆత్మలను కాయటం అంటే దేవునికి అప్పగించుకోవటం, దేవుని వైపు నడిపించటం. ఆత్మీయ జీవితము దేవుడు మనకిచ్చాడు. అది మనము ఇష్టపడాలి. అది ఇష్టపడితేనే సాధ్యమండి. ఇష్టపడకపోతే ఎట్లా? అది అసాధ్యం. మన ఆత్మలను కాయటానికి దేవుడు సంఘమును అప్పగించాడు. కాబట్టి దేవుని మాట మేము చెప్పినప్పుడు ఆ మాటకు మీరు లోబడితే ప్రభుకి సంతోషం, మాకు సంతోషం, మీకు సంతోషం. లేకపోతే ఎవరికి సంతోషం ఉండదు. అది మంచిది కాదు. దేవునికి అప్పగించుకోండి. ఆత్మకు అవసరమైన ఆత్మీయ ఆహారము దేవుడు మనకిచ్చాడు. శరీరానికి అవసరమైన ఆహారం ఇయ్యలేదు. ఆ ఆహారము దేవుడు అనుగ్రహిస్తానంటున్నాడు, మనకి అది అవసరం కాదు. అర్థం చేసుకోండి. ఆత్మానుసారులే దేవుని పిల్లలు, శరీరానుసారులు దేవుని పిల్లలు కాదు.